రెండు రోజుల క్రితము AYODHYAలో శ్రీరాముని యొక్క భవ్య మందిరం, అయోధ్య శ్రీరామ మందిరం ఎంతో అట్టహాసంగా ప్రారంభమైంది. ప్రపంచమంతా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది. హిందుత్వం గురించి తెలియని వాళ్ళు, భారతదేశం గురించి తెలియని వాళ్ళకు కూడా హిందుత్వం అంటే ఏంది, శ్రీరాముని యొక్క గొప్పతనం అంటే ఏంది తెలిసింది. అయితే ఈ గొప్పతనాన్ని కోట్ల మంది భారతీయులు ఆస్వాదించారు, ఆనందించారు. అయితే కొంతమంది దుష్టులు ఈ మందిరము ఓపెనింగ్ పట్ల కుళ్ళుకుంటున్నారు. కొంతమంది ఓపెన్గా, అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు ఓపెన్గా వాళ్ళ యొక్క బాధను కక్కుతున్నారు. కానీ కొంతమంది పైకి చిరునవ్వును చూపుతూనే లోపల కృంగి కృషించి నశించిపోయే పరిస్థితికి వస్తున్నారు. ఆ విధంగా కుళ్ళు అనేది ఆ లెవెల్లో ఉన్నది AYODHYA మీద. ఒకటంటాడు ఏంటంటే, అక్కడ రామ మందిరం ఎందుకు, అక్కడ ఒక హాస్పిటల్ కట్టొచ్చు కదా అంటాడు. ఇంకొకడు అంటాడు అక్కడ ఏమీ కట్టొద్దు, ఒక స్మారక చిహ్నం చేద్దామంటాడు. ఇంకొకటికి తోచిన తుగ్లక్ ఆలోచన ఇంకొకటి చెప్తాడు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, శ్రీరాముని యొక్క గొప్పతనము ప్రపంచమంతా తెలుసు. ఒక కొడుకుగా ఒక చిన్న ఒక ఇచ్చిన మాటకు జీవితం మొత్తం ఎట్లా బాధపడ్డాడు, ఒక రాజుగా జీవితాన్ని ఒక ప్రజలకు ఒక ఎగ్జాంపుల్ని ఏ విధంగా సెట్ చేశాడు, ఒక భర్తగా, ఒక అన్నగా, ఇక రకరకాలుగా చెప్పాలంటే ప్రతి పోర్షన్లో ప్రతి role, every role he has played, he has set an example to the world how to lead a life అనేది. ఒక మానవుని రూపంలో వచ్చిన దేవుడు మనకు, సరే మనం మానవుడు అనుకోవచ్చు, దేవుడు అనుకోవచ్చు, బట్ ఒక ఎగ్జాంపుల్ని అయితే సెట్ చేశాడు. ఏ రోల్లో ఏ విధంగా జీవించాలి, ప్రజలకు ఆదర్శంగా ఏ విధంగా ఉండాలి, మర్యాద మర్యాద పురుషోత్తముడు అంటే ఏంటిది అనేది ప్రపంచమంతా చూపాడు. దాన్ని పక్కకు పెడదాం మనం. రాముడు దేవుడా కాదా అనేది పక్కకు పెడదాం. రాముడు మానవుడా, మహా మహారాజా, పెద్ద రాజా, ఆదర్శవంతమైన రాజా అనే ముచ్చటను పక్కకు పెట్టినట్టయితే మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఈ రామ మందిరము ఓపెనింగ్ వల్ల భారతదేశానికి, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ లాంటి ఉత్తర భారతదేశానికి ఏ విధంగా లాభం జరుగుతుంది, ఆ లాభం అనేది మొత్తం భారతదేశానికి ఏ విధంగా విస్తరిస్తుంది అని ఆలోచించినట్టయితే జస్ట్ ఇమాజిన్ చేయండి, రెండు వేల ఇరవై ఒకటిలో మూడు లక్షల ఇరవై ఐదు వేల మంది భక్తులు అనండి, పర్యాటకులు అనండి AYODHYAను దర్శించారు. అదే రెండు వేల ఇరవై రెండుకి వచ్చేస్తే ఈ మూడు లక్షల ఇరవై ఐదు వేల మంది అనేది రెండున్నర కోట్లకు చేరుకున్నది రెండు వేల ఇరవై రెండులో. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి అది మూడు కోట్లు. అంటే ప్రతి సంవత్సరం మూడు కోట్ల భక్తులు AYODHYAను సందర్శిస్తున్నారు. సో భక్తులే కాదు, ప్రప వివిధ ప్రపంచ దేశాల నుండి ఆ పేరు వినగానే, ఆ రాముని పేరు వినగానే ఒక వైబ్రేషన్, ఒక ఏంటంటే డివైన్ ఫీలింగ్ అనేది మనలోకి వస్తుంది. కాబట్టి హిందూ మతానికి సంబంధం లేని వారు కూడా AYODHYAను సందర్శించడం జరుగుతుంది. సో ఇలా పర్యాటకులు, భక్తుల సంఖ్య విపరీతంగా పెరగడం వల్ల AYODHYAలో వచ్చే మార్పులు, రకరకాల మార్పులు మార్పులు ఉన్నప్పటికీ మనము ఆర్థిక పరమైన, డబ్బుల పరమైన మార్పులను కనుక చూసినట్టయితే మనము it's great development అనమాట, గ్రేట్ ఎకనామిక్ డెవలప్మెంట్. ఈ రాముని మందిర మందిరము తెరవడం అనేది, దీని ప్రారంభం అనేది పెద్ద economic development, almost a shoot up, ఇట్లా స్లాంట్గా కాకుండా స్టీప్ షూటప్ అనేది జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా అక్కడ మూడు రకాలుగా మనము ఆర్థిక అభివృద్ధి అక్కడ చూడొచ్చు. ముఖ్యంగా ఇక్కడ రియల్ ఎస్టేట్ అనేది ఒకటేసారి స్టీప్ రైజ్ అయిపోయింది. Almost three hundred to four percent four hundred percent rise within a period of one month. తర్వాత రోజులలో ఒక thou thousand times two thousand times కూడా రియల్ ఎస్టేట్ పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇప్పుడు AYODHYAలో కనుక తీసుకున్నట్టయితే మనము అక్కడ ఉన్న మనము ఏవైతే అవుట్స్కర్ట్స్ ఉన్నాయో, అవుట్స్కర్ట్స్లో పర్ స్క్వేర్ ఫీట్, నేను స్క్వేర్ యార్డ్ గురించి మాట్లాడట్లేదు, per square feet five thousand to seven thousand rupees అంత హైక్ అయింది, అంత పెరిగింది. ఒక సంవత్సరంలోనే రెవెన్యూ డిపార్ట్మెంట్కు పది శాతము వనరులు వచ్చాయి, డబ్బులు పెరిగాయి, ఆదాయం పెరిగింది. ఇంకొక విషయము, ఇప్పుడు AYODHYA చుట్టూ మల్టీనేషనల్ కంపెనీస్, ఈ బహుళ జాతీయ సంస్థలు ఏవైతున్నాయో, మల్టీనేషనల్ కంపెనీస్ ఏవైతున్నాయో AYODHYA చుట్టూ పెట్టుబడులు పెట్టడానికి రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ లైన్ కట్టి ఉన్నారు. సో వాళ్ళు రావడం వల్ల లక్షల కోట్ల పెట్టుబడులు భారతదేశంలోకి వస్తాయి. మరి ఒక్కసారి ఈ మల్టీనేషనల్ కంపెనీలు వాళ్ళ యాక్టివిటీ స్టార్ట్ చేసినాయంటే, వాళ్ళు పెట్టుబడులు పెట్టడం మొదలుపెట్టిందంటే లక్షల మందికి ఉపాధి. సో ఇక్కడ రియల్ ఎస్టేట్లో మనము లాభం జరిగింది, అదేవిధంగా లక్షల మందికి ఉపాధి వచ్చే అవకాశం ఉంది. ఇది డైరెక్ట్గా. మరి మూడోది ఇండైరెక్ట్గా చూసినట్టయితే ఒకసారి రామ మందిరం స్టార్ట్ అయింది అనగానే మీరు చూస్తున్నారు ఆల్రెడీ అక్కడ ఎంతమందికి ఉపాధి కలుగుతుందో మనకు తెలుసు. మనం తిరుపతికి పోయి చూస్తాము, శ్రీశైలం పోయి చూస్తాము, దక్షిణ భారతదేశంలో అనేక మందిరాల దగ్గర చూస్తాము ఎంతమందికి ఉపాధి కలుగుతుందో. ఒక కొబ్బరికాయలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, పువ్వులు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, సుగంధ ద్రవ్యాలు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, జస్ట్ కొవ్వొత్తులు కాదు లేకపోతే దూదితో చేసిన వత్తులు అమ్ముకునే వాళ్ళకు కూడా లక్షల్లో ఉపాధి, లక్షల మందికి ఉపాధి కలిగే అవకాశం ఉంది. So unorganised sector, organised sector, అదేవిధంగా రియల్ ఎస్టేట్ పదివేల నుండి ఇరవై వేల కోట్లతోని స్టార్ట్ అయ్యి అది లక్షల వేల కోట్ల అభివృద్ధి అనేది మనకు కనపడే అవకాశం ఉంది. కేవలము ఒకరి పేరుతోని, అది మన నీలమేఘ శ్యాముడు, మన మర్యాద పురుషోత్తముడు, మన రాముని వల్ల. సో రాముడు డైరెక్ట్గా మీ చేతు మీ మీద చేతులు పెట్టి ఆశీర్వదించకున్నా కానీ ఇండైరెక్ట్గా తన రూపంలో అక్కడ ఉన్న ఏదైతే మంచి నీలమేఘ శ్యాముడుగా రామ్లల బాల రామునిగా ఏదైతే మనము విగ్రహాన్ని చూస్తున్నామో ఆ విగ్రహంలో ఉండి కదిలినా కదలకున్నా ఇండైరెక్ట్గా మనకు ఎంత లాభాన్ని చేస్తున్నాడు, మనకు మనల్ని ఏ విధంగా ఆశీర్వదిస్తున్నాడో ఆలోచించవచ్చు. సో ఒక్కసారి ఆలోచించండి, కుళ్ళుకోకండి. ఎవరైతే భక్తులు ఉన్నారో AYODHYAను సందర్శించండి. ఒకటేసారి సందర్శించని అవసరం లేదు, ఒకరి మీద ఒకరు పడి మెల్లగా పోదాం, సందర్శించుకుందాం. ఎవరైతే కుళ్ళుకుంటున్నారో మీరు ఆలోచించండి. ఒక్క మీరు చెప్పిన ఒక హాస్పిటల్ కాదు, అక్కడ వచ్చిన రెవెన్యూతోని, అక్కడ వచ్చే ప్రభుత్వానికి వచ్చే ఇన్కమ్తోని, మందిరానికి వచ్చే ఇన్కమ్తోని ఎన్ని వేల కోట్లు వస్తున్నాయో, ఎన్ని లక్షల కోట్లు వస్తున్నాయో, ఎన్ని ఆసుపత్రులు కట్టియచ్చు, ఎన్ని వెల్ఫేర్ సెంటర్స్ పెట్టచ్చు, ఎంతమందికి లాభం చేయొచ్చో ఒకసారి ఆలోచించండి. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది వెధవలు తెలియని నాలెడ్జ్లెస్ ఫెలోస్ ఏమంటున్నారంటే ఈ రామ మందిరాన్ని ప్రభుత్వం కట్టించింది అంటున్నారు. ప్రభుత్వం అసలుకే కట్టేయలేదు. ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము రామ మందిరానికి ఇచ్చిన సహాయం కేవలం ఒక్క రూపాయి. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రామభక్తులు ఏ విధంగానైతే ఉడత భక్తిలాగా, అదేవిధంగా వానర భక్తిలాగా ఒక్కొక్క ఇసుక రేణుతో ఆ రోజు మనము శ్రీలంకకి ఏదైతే వారధి కట్టినామో సముద్రం మీద, ఇప్పుడు కూడా అనేక మంది చిన్న సహాయాలు పెద్ద సహాయాలతో మూడు వేల ఐదు వందల కోట్లు జమ అయినాయి. కానీ రామ మందిరానికి కట్టడానికి, నిర్మాణానికి మనకు ఉపయోగపడ్డాయి కేవలం పద్దెనిమిది వందల కోట్లే. మిగతా డబ్బును అన్నదానాలకు, ప్రసాదాలకు, వివిధ కళ్యాణ కార్యక్రమాలకు, వెల్ఫేర్ స్కీమ్స్కి ఉపయోగిస్తానని ఆ ట్రస్ట్ తెలియజేసింది. సో అందరికీ once again I congratulate, I wish అందరికీ శుభాకాంక్షలు. రామ మందిరం ఓపెన్ అయింది, చాలా లాభాలు జరుగుతున్నాయి భారతదేశానికి, ఆర్థికపరమైన లాభాలు, ఆధ్యాత్మిక పరమైన లాభాలు. అదేవిధంగా ఒక రకమైన నాగరికత, కొత్త నాగరికత అనేది భారతదేశంలో అది ఒరవడిని చూస్తుందని ఆశిస్తూ జై శ్రీరామ్, జై హింద్.